మిర్చి రైతులను నట్టేట ముంచిన రైతు ద్రోహి jagan రెడ్డి. గుంటూరు మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు మీడియా సమావేశం నిర్వహించారు.
ఆయన ఒక విషయం ఆలోచించాలి. గత ఐదు సంవత్సరాల్లో మిర్చి యార్డులో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, అరాచకాల గురించి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల పైగా అవినీతి జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలతో సహా ఇటీవల మేము ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించారు. విజిలెన్స్ విచారణలో ఇప్పటికీ ప్రాథమికంగా మూడు వందల యాభై కోట్ల అవినీతి జరిగినట్టు అన్ని ఆధారాలను కూడా వాళ్ళు కూడా సేకరించారు. ఆ మూడు వందల యాభై కోట్ల రూపాయలే కాదు, ఇంకొక పదిహేను వందల కోట్ల రూపాయల అవినీతి కూడా ఇంకా వెలుగు చూ బయటికి రావాల్సింది ఉంది. ప్రధానంగా మిర్చి యార్డులో ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయల పైగా వ్యాపార లావాదేవీలు జరుగుతాయి. దానికి గాను ఒక్క శాతం చెస్సు యార్డుకి చెల్లించాల్సింది వ్యాపారులు. అదేవిధంగా దాని ద్వారా ప్రతి ఏడాది కూడా రెండు వందల కోట్ల రూపాయలు రావాలా, అంటే ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు రావాలా. జిఎస్టీ ద్వారా మరొక రెండు వేల కోట్లు రావాలా. అంటే ఇందులో కేవలం సగం మాత్రమే మిర్చి యార్డులో జమ అయింది. మిగతాదంతా కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మొత్తం కూడా దాన్ని స్వాహా చేశారు. అదే కాదు, అక్కడ లైసెన్స్ రెన్యూల్ నాలుగు వందల లైసెన్సులు రెన్యూల్ చేస్తే ఒక్కొక్క లైసెన్స్కి యాభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేశారు. ఒక నూట అరవై లైసెన్సుల్ని ఒక పేరు నుంచి ఇంకో పేరుకి బదిలీ చేయటానికి ఒక్కొక్క లైసెన్స్ నుంచి పది లక్షలు వసూలు చేశారు. వైసీపీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఎగవేశారు రైతులకి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకుండా. ఇప్పటికి కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం ప్రారంభమైంది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ రోజు ధరలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ధరలు ఎంత ధరలు ఎంత ఉన్నాయి. ఆయన ఇరవై వేల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఇరవై వేల రూపాయలు లేవు. ఆయనే ముఖ్యమంత్రి ఆ రోజు, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కెంట్వాలు ఏడు వేల రూపాయల చొప్పున మరి ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్గా ఆయన నిర్ధారించి దాన్ని అక్కడ బోర్డు కూడా పెట్టడం జరిగింది మిర్చియార్డులో. మరి ఇరవై వేల రూపాయలు కేవలం ఒక్క ఏడాది మాత్రమే అమ్మకాలు కొనుగోలు జరిగాయి.
ఈ విధంగా ఆయన అక్కడ మాట్లాడిన మొత్తం కూడా పచ్చి అబద్ధాలు. ముందు అసలు అక్కడ జరిగిన అన్నటువంటి అవినీతి మీద సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే తన తనకు సంబంధించిన నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులే దీంట్లో ప్రధానంగా ఈ అవినీతికి పాల్పడ్డారు. రెండు వేల పదిహేడు.